ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు కథ. ఒక పెద్ద లోయలో, కొండల మధ్య, ఎప్పుడూ గాలి తాకేలా, సూర్యకాంతి పడేలా ఒక అద్భుతమైన ద్రాక్ష తోట ఉండేది. ఆ తోట యజమాని దూర ప్రాంతాల్లో ఉండేవాడు కాదు. అతను ప్రతిరోజూ తన తోట గురించి ఆలోచించేవాడు. ఎక్కడ మొక్క ఎండిపోతుందో, ఎక్కడ నీరు ఎక్కువవుతుందో అన్నీ గమనించేవాడు. ఆ తోటను నాటిన రోజున అతను ద్రాక్ష చెట్ల మధ్యలో ఒక అంజూరపు చెట్టును నాటాడు. ఇది కూడా ఒకరోజు ఫలాలు ఇస్తుంది అని అతని మనసులో ఆశ. మొదటి సంవత్సరం కాలం గడిచింది. వానలు పడ్డాయి, ఎండలు వచ్చాయి. మొదటి సంవత్సరం చివరిలో యజమాని తోటలోకి వచ్చాడు. అంజూరపు చెట్టు దగ్గర నిలబడ్డాడు. ఆకులు పచ్చగా ఉన్నాయి. కొమ్మలు బలంగా ఉన్నాయి. కానీ ఫలాలు లేవు. అతను మౌనంగా నిలబడ్డాడు. చెట్టు వైపు చూసి ఏమీ అనకుండా వెళ్ళిపోయాడు. రెండో సంవత్సరం. మళ్ళీ కాలం మారింది. మళ్ళీ వానలు, ఎండలు. రెండో సంవత్సరం యజమాని మళ్ళీ వచ్చాడు. ఈసారి అతని అడుగులు నెమ్మదిగా ఉన్నాయి. ఆకులు మళ్ళీ పచ్చగా ఉన్నాయి. కానీ ఫలాలు లేవు. అతను మళ్ళీ వెళ్ళిపోయాడు. మూడో సంవత్సరం. మూడో సంవత్సరం వచ్చినప్పుడు యజమాని మనసు భారంగా ఉంది. మూడు సంవత్సరాలు, మూడు అవకాశాలు, మూడుసార్లు నిరీక్షణ. అతను అంజూరపు చెట్టు దగ్గర నిలబడ్డాడు. ఆకులు ఉన్నాయి, నీడ ఉంది. కానీ ఫలాలు మాత్రం లేవు. అప్పుడు అతని ఓర్పు తరిగింది. యజమాని మాట. యజమాని తోటమాలిని పిలిచాడు. మూడు సంవత్సరాలుగా నేను ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఫలాలు చూస్తున్నాను. ఇది నేలను వృధా చేస్తుంది. ఇది ఇక ఉపయోగం లేదు. దీనిని నరికివేయి అన్నాడు. తోటమాలి హృదయం. తోటమాలి ఆ చెట్టు వైపు చూశాడు. అతను ఈ చెట్టును చిన్నగా ఉన్నప్పటి నుంచి చూశాడు. నీరు పోశాడు. చుట్టూ కలుపు తీసేశాడు. అతని హృదయం కరిగిపోయింది. అతను యజమానితో ఇలా అన్నాడు. ప్రభూ, ఇంకొక సంవత్సరం ఇవ్వండి. నేను దీని చుట్టూ నేలను తవ్వుతాను, ఎరువు వేస్తాను, మరింత శ్రద్ధ తీసుకుంటాను. ఒకవేళ ఫలాలు వస్తే ఆనందం, లేకపోతే మీ మాటే చివరి మాట. నిశ్శబ్ద నిర్ణయం. యజమాని కొద్దిసేపు మాట్లాడలేదు. చెట్టు వైపు చూశాడు. తోటమాలి వైపు చూశాడు. ఆకాశం వైపు చూశాడు. ఆ తరువాత నెమ్మదిగా అన్నాడు. సరే, ఇంకొక అవకాశం. కథ అక్కడే ఆగిపోతుంది. ఆ సంవత్సరం చెట్టు ఫలాలు ఇచ్చిందా?
లేదా నరికివేయబడిందా? కథ అక్కడితో ముగియదు. ఈ కథ ఇక్కడతో ఆగిపోతుంది. ఎందుకంటే ఆ అంజూరపు చెట్టు ఇప్పుడు మన జీవితమే. కథ భావం, మోరల్ మెసేజ్. ఈ కథ మనకు చెప్పేది ఇది కాదు. దేవుడు కఠినుడు అని ఈ కథ మనకు చెప్పేది దేవుడు ఎంత సహనశీలుడు అని. ద్రాక్ష తోటలో ఉండటం అంటే దేవునికి దగ్గరగా ఉండటం. కానీ దగ్గరగా ఉండటం మాత్రమే సరిపోదు, ఫలాలు కావాలి. అంజూరపు చెట్టు ఆకులతో ఉంది, నీడ ఇచ్చింది, కానీ ఫలాలు ఇవ్వలేదు. అలాగే కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా పేరు ఉంటుంది, మాటలు ఉంటాయి, బయటకు మంచి కనిపిస్తుంది, కానీ మార్పు ఉండదు. మూడు సంవత్సరాలు యజమాని ఎదురు చూశాడు. అది దేవుని ఓర్పు, అది దేవుని కృపఫలం. నరికి వేయమని యజమాని అన్నప్పుడు తోటమాలి మధ్యలో నిలబడ్డాడు. అది యేసుక్రీస్తు ప్రేమ. ఆయన ఇంకా ఒక అవకాశం కోరాడు. కానీ ఆ అవకాశం శాశ్వతం కాదు. ఫలాలు రాకపోతే తీర్పు తప్పదు. ఈ కథ భావం ఇదే. దేవుడు మన జీవితాల్లో ఆకులు కాదు, ఫలాలు చూస్తాడు. కృపకాలం ఉంది, కానీ ఆలస్యం చేయకూడదు. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మారాలి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.